జై జై భీమ్ బాబా జై జై భీమ్.
బహుజన వీరుడు సర్వాయి పాపన్న గౌడు ఐక్యతతో పోరాడితేనే సాధించలేనిది ఏది లేదని నిరూపించిన అతి సామాన్యుడు సర్వాయి పాపన్న. సర్వాయి పాపన్న పోరాట చరిత్ర తెలంగాణకే గర్వకారణం. గౌడనుల అండగా కాటమయ్య రక్ష కిట్స్ పంపిణీ. బీసీల పక్షపాతి కాంగ్రెస్ పార్టీ. ఎక్కడ ఉంది బీసీల పక్షపాతి? బహుజన రాజ్యాన్ని స్థాపించిన మొట్టమొదటి వీరుడు సర్వాయి పాపన్న అనే అతి సాధారణ కుటుంబంలో జన్మించి పశువుల కాపరిగా, గీత కార్మికుడిగా కొనసాగిన తన ప్రస్థానంలో అణచివేత వివక్షతకు వ్యతిరేకంగా పోరాటం చేసిన మహాయోధుడు పాపన్నని వరంగల్ పార్లమెంట్ సభ్యులు డాక్టర్ కడియం కావ్య కీర్తించారు. స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం లింగాల ఘన్పూర్ మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహాన్ని రాష్ట్ర బీసీ రవాణా శాఖ మంత్రి వర్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్, జిల్లా కలెక్టర్ షేక్ రిజ్వీనా బాషాతో కలిసి వరంగల్ ఎంపీ డాక్టర్ కడియం కావ్య, మాజీ ఉప ముఖ్యమంత్రి స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి ఆవిష్కరించారు. అనంతరం బీసీ ఎక్సైజ్ శాఖ ఆధ్వర్యంలో గౌడ కులస్తుల కాటమయ్య రక్ష కీర్తిని పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ దసరాలోపే గౌడ కులస్తులకు ఎక్స్గ్రేషియా బాకీలు చెల్లిస్తామని హామీ ఇచ్చారు. మన హక్కుల కోసం, సమస్యల కోసం ఎల్లప్పుడూ కృషి చేస్తానని తెలిపారు. మనకు తెలియకుండానే మన పూర్వీకుల పోరాట స్ఫూర్తి మనకు వర్తిస్తుందని సర్వార్ పాపన్న గౌడు పోరాటాలకు ఆనాడు బాహ్య ప్రపంచానికి తెలియకుండా చేశామని తెలిపారు. ఈనాడు గౌడ కులస్తులు చైతన్యమై పాపన్నను ఆదరించాలన్న నేపథ్యం కూడా ఉంది. ఇవాళ ఉన్నటువంటి సర్వార్ పాపన్న గౌడు నిజంగా చరిత్ర ఒక బహుజనుల కోసం కొట్లాడినటువంటి చరిత్ర. సర్వార్ పాపన్న నిజంగా ఈ సమాజం పట్ల అవగాహన పెంచుకున్నటువంటి వ్యక్తి. సర్వార్ పాపన్న నిజంగా ఈ తెలంగాణ ఉద్యమానికి, మలిదశ ఉద్యమాలకు కానీ, అనేకమైన ఉద్యమాలు కానీ, ఇలా రజాకారుల ఉద్యమాలు కానీ, ఇవాళ ఆయన ఆ ఉద్యమాలు మో తుంగలు దొక్కేసి ఎన్నో ఉద్యమాలు చేసి ఇలా బహుజనులు చైతన్యం చేసినటువంటి ఏకైక వీరుడు సర్వార్ పాపన్న గౌడు, ఒక బహుజనుల వారసుడు. కానీ ఇలా నిజంగా సర్వార్ పాపన్న గౌడుకి నిజంగా సర్వత్రా న్యాయం జరుగుతుందా? ఇలా ఎంతమంది నిజంగా గౌడ్లో తెలుసు, ఎంతమంది బీసీలు నిజంగా ఆదరిస్తారు, ఎంతమంది ఎస్సీలు ఆయన ఆదరిస్తారు, ఎంతమంది నిజంగా ఇలా ఆయన చేసినటువంటి పోరాటానికి స్ఫూర్తి నిలిచారు. ఇగో ఇవన్నీ ఉంటే మాటలకు చెప్పేటువంటి నేపథ్యం ఉంటుంది తప్ప చేతలకు ఏముండేటువంటి నేపథ్యం కూడా చూస్తున్నాం.